మేడం, ఎస్బిఐ అంటే జాతీయ స్థాయి ఆర్థిక సంస్థలు ప్రధాన హెడ్ క్వార్టర్స్ని ఇక్కడ ప్రారంభం చేస్తున్నాయి. ఒక కార్యకలాపాలు మొదలు పెట్టడానికి ఎంతో టైం పట్టకపోవచ్చు. ఇతర సంస్థలు, నిర్మాణ సంస్థల కార్యకలాపాలు మొదలుపెట్టినాయి. మీరు ఒక రైతుగా ఇదంతా మీ కళ్ళ ముందు జరుగుతుంటే ఎలా ఉంది మీకు?
ఇక్కడ ఒక మహిళా రైతుగా, ఇక్కడ ఒక మహిళా రైతు మాకనే కాదు, ఇక్కడ రైతులందరూ కూడా చాలా సంతోషంగానే ఉంది. ఇక్కడ ఇన్ని బ్యాంకులు అనేది ప్రపంచ స్థాయిలో ఇన్ని బ్యాంకులు అనేది ఇక్కడికి రావడం, దానివల్ల ఆర్థికంగా కొంత ఫైనాన్షియల్గా ఉపాధి కొంతమందికి ఉపాధి అవకాశాలు రావడం, అలాగే ఇక్కడ రైతులకు కూడా ఇచ్చినటువంటి రిటర్నబుల్ ఫ్లాట్లో వాళ్ళు కూడా ఇల్లు కట్టుకొని వీళ్ళకి కూడా రెంట్కి అది ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి సో ఇక్కడ జనాభా పెరుగుదల అనేది ఫస్ట్ కావాలి. అమరావతి నిర్మాణం, ఒక అమరావతి నిర్మాణం అంటే కొన్ని కంపెనీలు ఇక్కడ అంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు ఈ అసెంబ్లీ ఉన్నాయి కదా, ఇవైతే సరిపోదా అనేది అది ఆయన వరకే పరిమితం. ఆయన విషయ అవగాహన అంతవరకే ఉంది కాబట్టి అలాంటివి లెక్కలో పెట్టుకోకుండా బాబు గారు అది కాదు ఇంకా ఉంది అని చెప్పేసి ఒక అమరావతిని కేవలం 29 గ్రామాలకే పరిమితి చేయకుండా ఇంకా దీన్ని విస్తృతంగా ప్రపంచ స్థాయిలో నిలబెట్టాలి, నిర్మాణ పనులు ముందుకు కొనసాగించాలి అని చెప్పేసి వారు నిన్న కూడా ఇక్కడ రైతులతో మాట్లాడి సెకండ్ ఫేజ్లో కూడా ఈ ల్యాండ్ పూలింగ్ అనేది జరగబోతుంది, దీనికి మీ యొక్క సహాయ సహకారాలు మాకు కావాలి, మీ సహకారం ఉంటేనే నేను ముందడుగు వేయగలను, లేదంటే ఇది మున్సిపాలిటీగానే చూస్తారు అంతే తప్ప ఒక నవనగర నిర్మాణంగా ఇది రూపుదిద్దుకోదు అని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఆ రోజున మేము కోరుకున్నది కూడా ఇక్కడ ఒక నవనగర నిర్మాణం జరగాలనే, ఒక ప్రపంచ స్థాయిలో దీన్ని ఒక సిటీగా చూడాలనుకునే మేము అనుకున్నది. సో మరి అది జరగాలి అంటే మరి ఇప్పుడు కాదు, ఇంత అంటే ఈ భూమి ఇంకా సరిపోదు, ఇంకా చాలా కావాలి అని చెప్పి వారు కోరుతున్నారు. కాబట్టి ఇంకా రైతులు ఏం ఆలోచిస్తారు అనేది మేము వేచి చూస్తున్నాం. ఎందుకంటే గతంలో 5 ఏళ్ళు ఇబ్బంది పడ్డారు అంటే మా పక్క గ్రామస్తులు రైతులు, వీళ్ళు భూములు ఇచ్చి 5 ఏళ్ళు వేరే ప్రభుత్వం మారిన తర్వాత అతను తీసుకున్నటువంటి ఒక మూర్ఖత్వపు నిర్ణయానికి వీళ్ళు 5 ఏళ్ళు నడి రోడ్డున ఎన్ని ఇబ్బందులు పడ్డారో మేము కళ్ళారా చూసాం. కాబట్టి ముందు వారికి ఏవైతే హామీ ఇచ్చారో, ఏవైతే ఒప్పందం చేసుకున్నారో వాటిని అమలు చేసి తర్వాత మా వద్దకు రండి అని చెప్పి వాళ్ళు వ్యతిరేకించడం జరిగింది గ్రామ సభల ద్వారా. సో అందుకని చెప్పి నిన్న బాబు గారు మళ్ళీ ఒక మీటింగ్ ఏర్పాటు చేసి రైతులను కోరడం జరిగింది. కాబట్టి ఇప్పుడు వాళ్ళ నిర్ణయం ఎలా ఉంటుంది, మరి దాన్ని ముందుకు తీసుకెళ్తారా లేదా అనేది కూడా అది అర్థం కాని విషయం. అది ఏదైనా కానివ్వండి, ఒక ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న తర్వాత అది కొంతవరకు అమలు చేయాల్సింది. అది ల్యాండ్ పూలింగ్ కానివ్వండి, ల్యాండ్ అక్విజిషన్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి. ఇప్పుడు ల్యాండ్ పూలింగ్ అనగానే అందరూ ఏమి ఇవ్వలేదు అమరావతి నిర్మాణానికి కూడా. కొంతమంది కోర్టుల్ని ఆశ్రయించారు, మేము ఇవ్వమని ఒప్పుకోలేదు వాళ్ళు, మేము ఇవ్వమని చెప్పి దానికి అంగీకరించలేదు. అయితే చాలా తక్కువ మంది ఉన్నారు కాబట్టి, ఎక్కువ స్థాయిలో వాళ్ళు ఒప్పుకుని ఉన్నారు కాబట్టి దానికి ప్రిఫరెన్స్ ఇచ్చి అది ఎలాగైనా తర్వాత నెక్స్ట్ నెమ్మదిగా ల్యాండ్ అక్విజిషన్ కింద వాళ్ళు తీసుకొని అక్కడ కూడా అమరావతి నిర్మాణ పనులు కొనసాగిస్తా అని చెప్పున్నారు. కాబట్టి మేము కూడా దాన్ని యాక్సెప్ట్ చేస్తూ ఇవ్వడం జరిగింది గతంలో. సో మరి ఇప్పుడు మరి ఇంకా సెకండ్ ఫేజ్లో ల్యాండ్ పూలింగ్ అనేది ఎంతవరకు అనేది అది రైతులకి ప్రభుత్వానికి మధ్య.
ఓకే మేడం, జగన్ గారు 3 రాజధానులు అంటే 3 రాజధానులు అమరావతి కూడా ఉంది. ప్రస్తుతం కూడా ఆర్థిక రాజధానిగా రూపొందుతున్న వైజాగ్లో గూగుల్ వచ్చిన తర్వాత గూగుల్కి స్థలాన్ని కేటాయించడంలో స్థలానికి సంబంధిత వివాదాలు కొనసాగుతున్నాయి. కొన్ని వర్గాలు, వైసీపీ వర్గాలు అని చెప్పి కథనం, అడ్డంకులు సృష్టిస్తున్నారని వినిపిస్తుంది. ఈ మొత్తాన్ని ఎలా చూస్తారు? అంటే ఇక్కడ కూడా అలాగే జరిగింది, అక్కడ కూడా అలాగే.
ఇప్పుడు దేశంలో ఎక్కడైనా సరే కొన్ని కొన్ని ప్రాజెక్టులు కానీ అవి నిర్మాణ పనులు మొదలు పెట్టాలంటే అక్కడ కొంత భూమి అనేది తప్పనిసరి. కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఆ ఇల్లు తీసేయాలన్నా, వాళ్ళకు ఉన్నటువంటి ప్లేసెస్ని గవర్నమెంట్కి ఇవ్వాలన్నా ఒప్పుకోనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు భూమి మేమే ఉన్నాము. ఇప్పుడు దేశంలో ఎక్కడ జరగని విధంగా ల్యాండ్ పూలింగ్ సిస్టమ్ అనేది గవర్నమెంట్ తీసుకొచ్చింది. దానికి మేము చర్చించుకొని సో అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి దీన్ని ముందుకు తీసుకెళ్దాము అని చెప్పి మాలో మేము చర్చించుకొని దీనికి మేము కూడా ఒప్పుకున్నాం ఇవ్వడానికి. అలాగే ఇవి ఇచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్ మారిన తర్వాత మా పరిస్థితి ఎలా ఉందో ప్రతి ఒక్కరు చూశారు కాబట్టి ఇంకా రాష్ట్రంలో ఎక్కడా కూడా బుద్ధున్నంత వరకు ఏ గవర్నమెంట్ అడిగినా భూమి అనేది ఎవరు ఇవ్వకూడదనే స్థాయికి వెళ్ళిపోయింది మా విషయం. ఎవరు ఇవ్వరు యాక్చువల్గా, ఎందుకంటే తరతరాల నుంచి వారసత్వంగా వస్తున్నటువంటి భూమి మరి మా వారసులకు కాకుండా రాష్ట్రానికి ఇవ్వడం అంటే అది చాలా త్యాగం చేసినటువంటి విషయం, మరి చాలా చెప్పుకోదగ్గటువంటి విషయం కూడా. మరి అలా ఎలాంటి గొడవలు లేకుండా, ఎలాంటి రక్తపాతం లేకుండా ఇలా ఇచ్చారు, ఈ రకంగా బాధలను అనుభవించారు అని చెప్పి అప్పుడు వైజాగ్లో కూడా, వైజాగ్ ఆయన తీసుకెళ్తాన్నా వైజాగ్ వాసులు కూడా అన్నది అప్పుడు మా గురించే. ఎందుకంటే వాళ్ళ పొట్టకొట్టి మేము పొట్ట నింపుకోవాలనుకోవడం లేదు, మీరు ఇక్కడికి ఏం రావాల్సిన అవసరం లేదు, మీరు అక్కడే ఉండండి, మీరు వస్తున్నారంటేనే భయం పుట్టుకొస్తుంది మాకని చెప్పి ఎంతోమంది వైజాగ్ నగరవాసులు మీడియా పరంగా మాట్లాడడం జరిగింది, మా వద్దకు వచ్చి కూడా మాట్లాడడం జరిగింది. కాబట్టి అక్కడ ఇప్పుడు మళ్ళీ కొత్తగా భూములు ఇవ్వాలంటే చాలా కష్టంతో కూడుకున్నటువంటి విషయమే. మరి అది ఎంతవరకు ముందుకెళ్తుంది, గవర్నమెంట్కి వాళ్ళు ఎంత సహకరిస్తారనేది అది వాళ్ళకి గవర్నమెంట్కి మధ్య జరిగే విషయం.
రాజధానికి గూగుల్కి ఉన్న వ్యత్యాసం ఏంటంటే ఇక్కడ రాజధాని అనేది పలు సంస్థలు లేదా వివిధ కార్యకలాపాల కోసం విడివిడిగా కేటాయిస్తే అది కేవలం గూగుల్ కోసమే సేకరిస్తున్నారు ఆ స్థలం. అది నేరుగా కొన్నేళ్లలోనే ప్రభావం చూపించే ప్రాజెక్ట్ కాబట్టి అక్కడ ఇవ్వటానికి కొన్ని వైసీపీ వర్గాలు మాత్రం మేము ఎక్కువ ఇస్తాం అన్నట్టు ముందుకొచ్చారని చెప్పి కథనాలు వచ్చినాయి. దీన్ని మీరు ఎలా చూస్తున్నారు? అంటే ఇక్కడ అడ్డంకులు అలాగే వచ్చినాయి మొదట్లో ఇక్కడ సీడ్ యాక్సెస్ రోడ్డుకి, కానీ అక్కడ కూడా ఇప్పుడు అడ్డంకులు అలాగే స్టార్ట్ అవుతున్నాయి. ఒక పార్టీ నుంచి అవడం రాష్ట్రానికి ఇది ఎంత మటుకు కరెక్ట్?
వాళ్ళు ఎప్పుడూ కూడా మన రాష్ట్ర అభివృద్ధిని కోరుకోరండి. వైసీపీ బ్యాచ్ అంటేనే రాష్ట్రాన్ని ఎలాగైనా సర్వనాశనం చేయాలి, మనల్ని ప్రశ్నించిన వాళ్ళని ఏదైనా చేసేయాలి, అసలు నామరూపాలు లేకుండా ఎక్కడ ఏదైనా సంపద ఉన్నా భూములు ఉన్నా కూడా దాన్ని కబ్జా చేసేయాలి, దోచుకోవాలి, ఇలా ఉంటుంది తప్పితే వాళ్ళు ఎక్కడా కూడా వాళ్ళ పిల్లల భవిష్యత్తుని గురించి ఆలోచించడం కానీ, మంచి వైపు వెళ్ళడం కానీ, అలాగే అధికారం వచ్చిన ఈ కొంత సమయంలో మనమంటూ ప్రజలకి ఏదో విధంగా ఉపయోగపడాలి అనేది అసలు వాళ్ళకి లేని మాట.
అది లేదు. ఇంకా ఇప్పుడు ఏంటంటే దీన్ని ఏదైనా చేయాలని చూసినా కూడా వారు పదే పదే అడ్డుపడుతూ ఉంటారు. అది వాళ్ళ నైజం ఇంకంతే. గతంలో కూడా మేము ఇప్పుడు వాస్తవాల్ని తిరుపతి ఇప్పుడు వాస్తవాలు బాగా అబద్ధాలని చెప్పేశారు జనాలకి. జనాలు కూడా నిజమే నమ్మేశారు. ఒక ఛాన్స్ అని చెప్పి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మేము పడేటటువంటి అవస్థ ఎవరికి రాకూడదు, ఇక ముందు ఎవరు ఇలా అంటే ఇలాంటి బాధ గురి కాకూడదని చెప్పేసి మేము నిజాలు రాష్ట్ర స్థాయిలో అందరికీ తెలియాలని చెప్పి పాదయాత్రల ద్వారా వెళ్ళినప్పుడు తిరుపతి వైపు కానివ్వండి, ఇటు విశాఖ వైపు కానీ, వైజాగ్ శ్రీకాకుళం వైపు కానీ వెళ్ళేటప్పుడు, అరసవెల్లి వైపు వెళ్ళేటప్పుడు ఎన్ని ఇబ్బందులు గురి చేశారో ప్రత్యక్షంగా చూసిన వాళ్ళం మేము. ఒక లేడీ అనుకోకుండా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారని చెప్పి రంగనాయకం గారిని అంత పెద్ద ఆవిడని తీసుకెళ్ళి ఎన్ని ఇబ్బందులు పెట్టారో చూసింది ప్రత్యక్షంగా మేము. కాబట్టి అసలు వాళ్ళకి అభివృద్ధి గురించి అవగాహన లేదు, అభివృద్ధి గురించి మాట్లాడే స్థాయి వాళ్ళకి లేదు.
జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ మధ్య రప్ప రప్ప అనే నినాదం వినిపిస్తుంది మేడం. మాది సంక్షేమ ప్రభుత్వం అంటారు. సంక్షేమ ప్రభుత్వంలో ఈ రప్ప రప్ప ఎలా ఒదుగుతుందని మీరు చూస్తున్నారు?
రప్ప రప్ప బ్యాచ్ కాబట్టి రప్ప రప్ప అనుకుని చెప్పుకొని తిరుగుతారు. వాళ్ళ హయాంలో ఎంతమందిని, ఎందుకంటే ఒక్క మాస్క్ అడిగినందుకు డాక్టర్ సుధాకర్ గారిని ఏ రకంగా హింసించి నడి రోడ్డున ఆ రకంగా హింసించి ఆయన చావుకి కారణమయ్యారో చూసాం. అలాగే వాళ్ళ బాబాయ్ గారి హత్య వెనక ఎవరి హస్తాలు ఉన్నాయనేది కూడా తెలిసిన విషయమే అందరికీ. కానీ ఒక ఆర్థిక నేరగాడు, ఇన్ని హత్యలకి కారకుడు అయినా కూడా ఆయన ఈ రకంగా ఈ రోజున రోడ్డు మీద ఇంకా తిరుగుతున్నాడంటే ఇక మన రాజ్యాంగం మరి న్యాయస్థానాలు అదంతా ఇంకా వాళ్ళు చూసుకోవాల్సిందే తప్పితే ఒక సామాన్య వ్యక్తిగా మేమైతే మాట్లాడలేనటువంటి పరిస్థితి. మరి ఎవరి అండతో ఇంకా ఈ రకంగా ప్రజలు మనల్ని నమ్మట్లేదు, నమ్మే విధంగా మంచి పనులు చేద్దామనే ఆలోచన లేకుండా ఇంకా ఒకవేళ మేము అధికారంలోకి వస్తే ప్రతి ఒక్కళ్ళని ఊచకోత అని చెప్పి ఏ రకంగా మాట్లాడుతున్నారు అంటే ప్రజలు ఉంది అందుకేనా, మీ చేతులు బలవడానికేనా? ఒక చిన్న వయసులో ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మీరు కూర్చున్నారు, ఆ కుర్చీకి ఒక న్యాయం చేయాలి, ప్రజలకి న్యాయం చేయాలి, రాష్ట్ర ప్రజలందరూ బాగుండాలని ఏనాడైనా అనుకున్నారా? అనుకుంటే కదా మీకు నోటెంపటి మంచి మాటలు వచ్చేది. లేనప్పుడు ఇంకెట్లానే వస్తాయి. మన ఎవరైనా ప్రశ్నిస్తే చాలు తలకాయలు నరకడమే, లేదంటే ఒక వ్యక్తికి సపోర్ట్ చేస్తే చాలు వేసేయడమే. నువ్వు జై జగన్ అంటావా, జై చంద్రబాబు అంటావా? జై చంద్రబాబు అంటే వేసేయడమే. ఇంత దారుణంగా వాళ్ళ హయాంలో చూసినా కూడా ఇంకా వాళ్ళకి అలాంటి మాటలు రాకుండా మంచి మాటలు ఎలా వస్తాయి? రప్ప రప్పాలనే వస్తాయి. నెక్స్ట్ గవర్నమెంట్ ఇంకా ఏదో వాళ్ళు వస్తుందని అనుకుంటున్నారు కానీ అది కల్లా. ఎందుకంటే ప్రజలు అనేది నిజాలు తెలుసుకున్నారు, ఒకసారి చూస్తారు. మీరు ఒకసారి అడిగారు, ఒకసారి చూసారు, అయిపోయింది, అంతవరకు కథం. మీరు ఎక్కడ మంచి పనులు చేసింది లేదు కాబట్టి మళ్ళీ వస్తారని అసలు ఏ రకంగా అనుకుంటారు మీరు అసలు? కాబట్టి అది కరెక్ట్ కాదు. అలాగే వాళ్ళు కూడా మిగతా వాళ్ళు కూడా ఆయన్ని చూసి అదే బాటలో వెళ్ళాలనుకుంటున్నారు కానీ అది వాళ్ళ పతనానికి వాళ్లే పునాది తీసుకున్నట్టు అనమాట.
Thank you madam.